గ్రంథంలో చూస్తే కొన్ని విషయాలు ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో తండ్రి శిక్షించని బిడ్డల్నే దేవుడు శిక్షిస్తే ఏం చేశాడో తెలుసా? చంపేశాడు. ఎవరాళ్ళు? ఎవరండి వాళ్ళు? ఎవరనంటే మన బైబిల్ గ్రంథంలో చూస్తే పిల్లలు తప్పు చేసినప్పుడు శిక్షించాలి, వారిని గద్దించాలి. లేకపోతే దేవుడు చూసి యాక్షన్ తీసుకుంటాడు. ఆయన యాక్షన్ తీసుకుంటే ఇకేముండదు, ఇక అయిపోయినట్టే. ఎవరు వాళ్ళు అని అంటే బైబిల్ గ్రంథంలో మనం చూస్తే అమ్నోను తామారు విషయాల్లో జరిగిన విషయం. అమ్నోను ఏం చేశాడంటే తన చెల్లిని పాడు చేశాడు. చేసిన తర్వాత ఈ విషయం తండ్రికి తెలిసింది, దావీదు గారికి తెలిసినప్పుడు కుమారుని ఏం చేయాలి? శిక్షించాలి. కానీ శిక్షించలా, అలా వదిలేశాడు. వదిలేసిన తర్వాత ఆ తామారుకి సొంత అన్న ఉన్నాడు. ఎవరు? అబ్షాలోము. అతను చూశాడు, నా తండ్రి, ఆ తండ్రి శిక్షిస్తున్నానని చూసిండు, ఏం చెప్పలేదు. ఇతను ఏం చేశాడు? సమయం కోసం చూసిండు. ఎంత చూసినా కానీ తండ్రి ఈ అమ్నోనుని ఏమీ గద్దించలేదు. అతను ఏం చేశాడు అంటే ఫంక్షన్ అని ఏర్పాటు చేసి ఇంటికి రప్పించి మొత్తం మద్యం ఇచ్చేసి అక్కడున్న పనివారితోనే వేసేయమని చెప్పాడు, వేసేసాడు. ఇప్పుడు తప్పు చేసిన అమ్నోని తండ్రి గద్దిస్తే బాగుండేది. అప్పుడు ఆ అబ్షాలోము కూడా ఏమనుకునేవాడు? అతడు తప్పు చేశాడు కాబట్టి తండ్రి ఏం చేసిండు? గద్దించాడు, శిక్షించాడు అనుకోండి. కానీ తండ్రి గద్దించలేదు. ఏం చేశాడు? అబ్షాలోము ఏం చేసిండు? చంపించేసిండు. అలాగే అబ్షాలోము కూడా తప్పు చేసినప్పుడు తండ్రి ప్రేమ కదా అని తండ్రి గద్దించలేదు. తండ్రికి ఎదురు తిరిగిండు అబ్షాలోము, అక్కడి నుంచి పారిపోయిండు. దావీదు గారు అనుకోండో, నా కొడుకే కదా అనుకోండో, శిక్షించలేదు. తర్వాత దేవుడు యాక్షన్ తీసుకుండో, తండ్రికి ఎదురు తిరిగినందుకు అబ్షాలోము ఎలా చనిపోయిండు? భయంకరంగా చనిపోయాడు. తన జుట్టు ఆ మండ్లకే పైకి వెళ్ళటం, తర్వాత యోవాబు బాణాలేసి చంపేయడం. చూశారండి ఎంత భయంకరమో. దావీదు గారు జీవితంలో జరిగిన విషయం, దావీదు గారు చేసిన ఆ ప్రార్థనకు దేవుడు ఒక ఏమిస్తాడు అని అంటే ఒక వరాన్ని ఇస్తాడు దేవుడు, ఒక మాట ఇస్తాడు. వరం అనగా మాట ఇస్తాడు. ఏమనంటే, దావీదు నువ్వు చేసిన ప్రార్థన నిన్ను బట్టి నీ పిల్లలని నేను తర్వాత ఏమని చెబుతాడు? శిక్షించనని చెబుతాడు. అలా దేవుడు శిక్షించనందుకు భయంకరమైన స్థితిలోనికి వెళ్ళిపోయిన వ్యక్తి ఎవరు అని అంటే సొలొమోను గారు.
సొలొమోను గారు. దేవుడు ఎవరికి? దావీదు గారికి మాట ఇచ్చిండు. సొలొమోను గారు ఏం చేసిండు? తప్పు చేసిండు. స్త్రీలను మోహించడం, తర్వాత ఇవన్నీ చేయటం, ఇలా చేయటం వలన జరిగిన విషయం ఏంటనంటే, సొలొమోను ఏమైపోయిండు? గద్దించబోయినందుకు లోకానికి విగ్రహారాధనకి వెళ్ళి తిరిగిపోయిండు. తన జీవితం పాడైంది. అలాగే నెబుకద్నెజర్ని దేవుడు ఏం చేసిండు? ఏం చేసిండు? తప్పు చేసినప్పుడు గద్దిచ్చిండు. అతను ఏం చేసి అతడు తెలుసుకుండు తప్పు. అతడు ఏమైండు? బ్రతికిండు. అలాగే ఈ రోజున తల్లి తండ్రి పిల్లల విషయాల్లో జాగ్రత్త కలిగి ఉండాలి. ఆ మగపిల్లవాడు తప్పు చేసినప్పుడు ఏం చేయాలంటే నువ్వు శిక్షించాలి, బెత్తం వాడాలి. అలా వాడకపోతే శిక్ష బయట నుంచి వస్తుంది, లేకపోతే దేవుడే శిక్ష వేస్తారు. బైబిల్ గ్రంథంలో జరుగుతున్న విషయం అదే, జరిగిన విషయం. అర్థమైందండి? అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఈ రోజున ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ఎవరు పిల్లలైనా, ఆడపిల్లైనా, మగపిల్లడైనా ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు కలిగి తీసుకోండి. జీవితాలు బాగుంటాయి, మీ పిల్లలు దీవించబడతారు, కుటుంబం దీవించబడుతుంది, ఆనందంగా ఉంటుంది. ఎప్పుడు? ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచినప్పుడు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలండి.